మానవుడు దేవునితో సహవాసం చేయగలుగుతాడంటే ఖచ్చితంగా చేయగలుగుతాడు. మానవుడు దేవునితో నడవగలుగుతాడంటే ఖచ్చితంగా నడవగలుగుతాడు. అందుకు రుజువులు ఉన్నాయంటే పరిశుద్ధ గ్రంథంలో బోల్డు రుజువులు ఉన్నాయి. అందులో ఒకటి హనోకు, రెండు ఏలియా. ఇలా మనం ఎన్నో చెప్పుకోవచ్చు. హనోకు మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు జీవించాడు అతను. ఎన్ని సంవత్సరాలు? మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు. ఈ మూడు వందల అరవై ఐదు సంవత్సరాల్లో అరవై ఐదు సంవత్సరాలు కామన్ మ్యాన్గా జీవించాడు. ముందు అరవై ఐదు సంవత్సరాలు మనలాగే నార్మల్గా జీవించాడు. అరవై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత కడమ మూడు వందల సంవత్సరాలు ఒక ప్రత్యేకంగా జీవించాడు. మీకు అర్థమవుతుందా? నా వైపు చూస్తూ వినండి. కనుమ మూడు వందల సంవత్సరాలు ఒక ప్రత్యేకంగా జీవించాడు. మన శుక్రవారం చెప్పాను కదా విషయాలు, కనుమ వరకు కూడా గుర్తు చేస్తాను, జాగ్రత్త వినండి. అరవై ఐదు సంవత్సరాలు నార్మల్గా మనలాగా ఏదో దేవుడు అంటే దేవుడు, ఆయన ప్రార్థించాలి, ఆరాధించాలి, ఆయన కానుక ఇవ్వాలి అన్నట్లుగా అరవై ఐదు సంవత్సరాలు బ్రతికాడు. అరవై ఐదు సంవత్సరాలు బ్రతికి మెతుశలను కన్నాడు అతను, కుమారుని కన్నాడు. తర్వాత మూడు వందల సంవత్సరాలు బ్రతికాడు. అంటే అరవై ఐదు సంవత్సరాలు కానీ పిల్లల్ని కన్న తర్వాత మూడు వందల సంవత్సరాలు, ఆ మూడు వందల సంవత్సరాలు ఒక ప్రత్యేకమైన జీవితం అన్నమాట ఆయన జీవితం. మామూలు జీవితం కాదు. ఎవరితో నడిచాడు తెలుసా? దేవునితో నడిచాడట మూడు వందల సంవత్సరాలు. చివరిగా అతను నడిచి దేవుని తెలిపాడు కాబట్టి అతను ఇంక కనబడలేదని రాసి ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను ఈ విషయాలు జాగ్రత్తగా వినండి, కొన్ని విషయాలు చెప్తా. హనోకు జీవితంలో ఏం జరిగిందంటే అతను హృదయంలో అద్భుతం జరిగింది. హనోకు కుటుంబంలో కాదు, హనోకు శరీరంలో కాదు, హనోకు హృదయంలో అద్భుతం జరిగింది. ఎట్లాగా? అరవై ఐదు సంవత్సరాలు కామన్ మ్యాన్గా ఉన్న అతను అరవై ఐదు సంవత్సరాలు నార్మల్ వ్యక్తిగా ఉన్న అతను సడన్గా ఏం జరిగింది, సడన్గా ఏ మార్పు వచ్చింది, సడన్గా ఏ విధమైన అద్భుతం అతని పట్ల జరిగింది అన్నది మనం చూస్తే, అరవై ఐదు సంవత్సరాల దేవునితో నార్మల్గానే సంబంధం పెట్టుకున్నాడు, వెళ్తున్నాడు వస్తున్నాడు దేవునితో మామూలు సహవాసం. కానీ దేవుడే దిగి వచ్చి అనోకుతో గడిపేంత ప్రత్యక్షత హనోకు జీవితంలో ఏం జరిగింది, అంత మార్పు ఏం జరిగింది, అలాంటి మార్పు ఏం జరిగింది? స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా చెప్పాలి ఇంకొకసారి. ఇది శరీరంలో స్వస్థత వస్తేనో, లేకపోతే గర్భఫలం అనే దేవుడి కార్యము గర్భం తెరిస్తేనో, లేకపోతే ఆర్థికపరమైన ఒత్తిడి నుండి విడిపిస్తేనో, లేకపోతే మనకి అనుకోని రీతిలో ఒక అద్భుతము కార్యాలు జరిగితేనో ఇలాంటి మార్పులు రావు.
దేవునితో గడపాలి, దేవునితో ఉండాలి, దేవునితో నడవాలి, దేవునితో సహవాసం చేయాలి అన్న మార్పు రావాలంటే హృదయంలో జరగాలి అద్భుతం. ఎక్కడ జరగాలి? ఆ హృదయంలో అద్భుతం ఎలా జరుగుతుందో తెలుసా? హృదయంలోనికి దేవుని వాక్యమును పంపినప్పుడు యేసయ్య ఆ వాక్యం ద్వారా నీ హృదయంలోనికి వస్తాడు, లోపలికి వస్తాడు. ఆ హృదయంలోనికి వాక్యం వచ్చినప్పుడు హృదయంలో అద్భుతం జరుగుతుంది. ఎలా జరుగుతుంది? దావీదు అంటాడు కదా, నేను నీ ఎదుట పాపము చేయకూడనట్లు నా నీ వాక్యమును నా హృదయంలో ఉంచుకుని ఉన్నాను అంటాడు. అంటే దీనికి అర్థం ఏంటి? హృదయములో పాపం అనే భయంకరమైన స్థితి పోవాలి, అద్భుతం జరగాలి, పాపం పోవాలి. హృదయంలో ఒక అద్భుతం జరగాలంటే హృదయంలోనికి దేవుని వాక్యం చొచ్చుకుని వెళ్ళిపోవాలి, దేవుని వాక్యము లోపలికి వెళ్ళిపోవాలా, వాక్యానికి చోటు ఇవ్వాలా. హృదయంలోకి వాక్యం వెళ్ళిన వెంటనే హృదయంలో ఇంకా కలవరం మొదలవుతుంది, మంట మొదలవుతుంది, వేడి, హృదయంలో ఒక వేడి మొదలవుతుంది, మంట అన్నమాట, మంట, ఒక తీవ్రత హృదయంలో మొదలవుతుంది. అది మొదలయ్యింది అంటే ఇంక దేవునితో సహవాసం ఏర్పడుతుందని అర్థం. ఆ వేడి ఎలా ఉంటుందో తెలుసా? ఆ మంట ఎలా ఉంటుందో తెలుసా? ఆ తీవ్రత గురించి చెప్తాను వినండి. మనుషులతో మాట్లాడడానికి ఇష్టపడం, టైం ఎక్కువ లోకంతో గడపడానికి ఇష్టపడం. నీలో మార్పు అద్భుతం హృదయంలో జరిగితే వచ్చే మార్పు గురించి చెప్తున్నాను. ఫ్రెండ్స్తో గడపడానికి ఇష్టపడం, టైయాన్ని వృధాగా పాడు చేయడానికి ఇష్టపడం. ఎందుకంటే వాక్యం ఉంది, సమయమును పోనీయక దాన్ని సద్వినియోగం చేసుకోమని పౌలు గారు చెప్తారు ఎఫెసీ పత్రికలో. ఓకే, కాబట్టి ఇంకా నీలో వాక్యము నెరవేర్పులోకి వచ్చేస్తుంది. ఇంకా సమయాన్ని వృధాగా పోనవు, సమయాన్ని వృధాగా పోనివ్వకుండా ప్రతి సమయం ప్రతి నిమిషం కూడా నీకు విలువైన సమయముగా మారిపోతుంది. ఈ నిమిషం నాకు చాలా విలువైనది, ఇది పోగొట్టుకుంటే తిరిగి మరలా నా జీవితంలోనికి ఈ నిమిషాన్ని తీర్చి తెచ్చుకోలేను, ఈ టయాన్ని మరలా నేను వెనక్కి తీర్చి తెచ్చుకోలేను. కాబట్టి ఈ టైంలో నేను దేవునితో గడపాలి, దేవునితో సహవాసం చేయాలి అని వ్యర్థమైన పనులన్నీ మానుకుని వాక్యము చదవడం, దేవునికి సన్నిధిలో మోకాలు వేయడం, ప్రార్థన చేయడం, దేవునితో మాట్లాడడం, దేవుని సన్నిధిలో ఆయనకు నీ హృదయాన్ని అర్పించడం, ఈ విధంగా పరిపూర్ణంగా ఆయనకి ఇంకా సరెండర్ అయిపోతావు అన్నమాట. ఈ మార్పు హృదయములో అద్భుతం జరిగినప్పుడు వస్తుంది. అర్థమవుతుందా? మరి ఈ మార్పు రాకుండా ఉండడానికి కారణం ఏంటంటే ఐవిక విసారము అన్నాడు ప్రభు. ఈ మార్పు ఈరోజు జనుల్లో ఎందుకు రావట్లేదు? ఈనాటి క్రైస్తవుల్లో ఆ మార్పు ఎందుకు రావట్లేదు? హృదయంలో ఎందుకు అద్భుతం జరగట్లేదు అంటే ఐవిక విసారము అంటే ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో, ఎలా బ్రతకాలో, ఏ విధంగా బ్రతకాలో, ఏ విధంగా వెళ్ళాలో, ఇంటి అద్దె ఎలా కట్టాలో, డ్వాక్రా ఎలా కట్టాలో, అంతే కదా, కరెంటు బిల్లు ఎలా కట్టాలో, డ్వాక్రాతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా నానెత్తి మీద పెట్టుకున్న నా అయ్య ఎలా కట్టాలో, ఇంకా ఈ చింత నీలో ఉన్నప్పుడు నీ హృదయంలో అద్భుతం ఎలా జరుగుతుంది? నీ హృదయంలోకి వాక్యం ఎలా వెళ్తుంది? వెళ్ళదు. స్తోత్రం చెప్పాలి. అరవై ఐదు సంవత్సరాలు నార్మల్ వ్యక్తిగా బ్రతికిన హనోకు మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిచాడంటే అతనికి సమస్యలు లేవంటారా? అతడు ఇంకా అన్నీ భార్యకి పిల్లలకి అప్పగించేసి మీ బతుకు మీరు బతకండి, మీ బాధ మీరు పడండి, మీ సావు మీరు సావండి, నేను ఇంకా నేను దేవునితో నడవాలనుకుంటున్నానని చెప్పేసి అన్నీ వదిలేసాడా? లేదే. ఆ మాటలు చదువుదాం చూడండి. ఆదికాండం ఐదో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి చదవండి.
హనోకు అరవై ఐదేండ్లు బ్రతికి అరవై ఐదేండ్లు మెతూషెలను కనెను.
హనోకు చెప్పండి ఎన్నేండ్లు? అరవై ఐదేండ్లు బ్రతికి కుమారుణ్ణి కన్నాడు, మెతీషెలను కన్నాడు.
హనోకు మెతూషెలను కనిన తర్వాత
హనోకు మెతీషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు చెప్పండి.
మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు
ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు నార్మల్ వ్యక్తిగా బ్రతికి కుమారుణ్ణి కన్నాడు. తర్వాత ఇంకో మూడు వందల సంవత్సరాలు ఎన్ని ఎవరితో నడిచాడు?
దేవునితో
దేవునితో నడిచి.
దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
చూడండి, ఇప్పుడు మరి ఆయన వదిలేసాడా? సంసార ధర్మాన్ని వదిలేసాడా? పక్కన పెట్టేశాడా? అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒక్కడినే కన్నాడు, మెతూషెలను కన్నాడు. మెతూషెలను కన్న తర్వాత దేవునితో సహవాసం ఏర్పడింది. దేవునితో సహవాసం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత సంసార ధర్మాన్ని ఏదైనా వదిలేసాడా? ఆ మూడు వందల సంవత్సరాల్లో కూడా సంసార ధర్మాన్ని నెరవేరుస్తూ బాధ్యత అయిన భర్తగా, బాధ్యత కలిగిన తండ్రిగా, బాధ్యత కలిగిన కుమారుడుగా ఉంటూనే ఆ మూడు వందల సంవత్సరాల కుమారులను కుమార్తెలను కూడా కన్నాడట. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, హనోకు వలె ఉండాలా వద్దా? మనము ఉండగలదమా లేదా? ఉండగలదు, కానీ మనం ఇవ్వట్లేదు అంతే ఆ సమయం. హనోకు దేవునితో సహవాసం ఎలా చేశాడు? ఎలా చేయగలిగాడు? అంత అద్భుతమైన సహవాసం ఎలా చేయగలిగాడు? దేవునితో ఎలా మాట్లాడగలిగాడు? దేవునితో ఎలా నడిచి వెళ్ళిపోగలిగాడు? ఈ మాటలు మీకు నేను రెండు విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. ఒకటి చూద్దాం చూడండి, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం.
విశ్వాసము లే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము.
అది ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు ఐదో వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉంది?
విశ్వాసం బట్టి
విశ్వాసమును బట్టి హనోకు మరణము రుచి చూడకుండానట్లు కొనుపోబడెను. దేన్ని బట్టి? ఇప్పుడు దేవునికి ఇష్టుడైపోయాడు. దేన్ని బట్టి? నువ్వు ముందు దేవునికి ఇష్టుడు కావాలి, ఇష్టురాలు కావాలి. అది దేన్ని బట్టో తెలుసా? నువ్విచ్చే కానుకలను బట్టి కాదు, నువ్విచ్చే దక్షిణ భాగాలను బట్టి కాదు, నువ్వు చేసే ఏవేవో పరిచర్యలను బట్టి కాదు. దేవునికి ఎప్పుడు ఇష్టమవుతుందో తెలుసా? ఇక్కడ అంతా దేవునితో నింపబడాలా, దేవుని మనస్సుతో నింపబడాలా. విశ్వాసం అనేది పరిపూర్ణంగా ఉండాలి నీలో. అపనమ్మకం ఉండకూడదు. దేవుడు చేస్తాడు, దేవుడు చేయగలిగిన సమర్థుడు, దేవుడు అన్ని విషయాల్లో చేయగలిగిన సమర్థుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, నేను నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం లేదని పూర్తిగా ఆయన మీద భారం పెట్టగలిగిన విశ్వాసం నీలో ఉండాలి. అరవై ఐదు సంవత్సరాల తర్వాత అనోక్కి ఇది అర్థమైంది.
విశ్వాసంతో నింపబడ్డాడు హనోకు. ఎప్పుడైతే విశ్వాసంతో హనోకు నింపబడ్డాడో దేవునికి ఇష్టుడిగా మారిపోయాడు. ఈరోజు నేను చెప్తాను, నువ్వు దేవునికి ఇష్టురాలుగా ఇష్టుడిగా మారాలంటే ముందు విశ్వాసము ద్వారానే అది సాధ్యం. చెప్పండి, దావీదు గురించి దేవుడు ఏమంటాడో తెలుసా? అతడు నా ఇష్టానుసారమైన మనుషుడు, అతడు నా హృదయానుసారుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేరుస్తాడు అన్నాడు. అంటే దానికి అర్థం ఏమిటి? అతడు నా ఇష్టానుసారమైన వ్యక్తి అంటే దావీదుకి దేవుని మీద ఎంత విశ్వాసమో చూడండి, ఎంత నమ్మికో చూడండి. అందుకనే దావీదు నలభై రోజుల నుంచి సైన్యమంతా పక్కకి వెళ్ళిపోయి ఏమీ చేయలేని చేతకాని స్థితిలో ఉన్నప్పటికీ దావీదు మాత్రం విశ్వాసంతో వాడిని నేను జయిస్తానని వెళ్ళాడు గొలియాతుతో. అవునా కదా? గొలియాతు మీదకి యుద్ధం దేన్ని బట్టి వెళ్ళాడు? యుద్ధం చేయడానికి విశ్వాసం, దేవుడి మీద నమ్మకం, పరిపూర్ణమైన విశ్వాసం. అందుకనే దేవుడికి దావీదు ఇష్టుడైపోయాడు. ఎంత భయంకరమైన సమస్య వచ్చినా, ఎంత భయంకరమైన పరిస్థితి వచ్చినా, ఎంత క్లిష్టమైన పరిస్థితి వచ్చినా అది మానవుల వల్ల కానిది అని నీకు తెలిసినా నువ్వు దేవుని యందు విశ్వాసంతో అది తీరిపోతుంది, దేవుడు తీసేస్తున్నాడు, అది చిన్నగా తీసేస్తున్నాడని కూలుగా నువ్వు ఉన్నప్పుడు దేవుని మీద విశ్వాసం నీకుంది చూసావా, అది దేవునికి నీ పట్ల ఇష్టం కలగజేస్తుంది, ఇష్టం కలగజేస్తుంది. నువ్వు దేవునితో సహవాసం చేయాలంటే ముందు దేవుడు నిన్ను ఇష్టపడాలి. అనోకుని ఇష్టపడ్డాడు. కారణం, హనోకు విశ్వాసం ఉంచాడు, నమ్మిక ఉంచాడు. నువ్వు ఇష్టపడాలి, నిన్ను ఇష్టపడాలి దేవుడు. ఇష్టపడాలి అంటే నువ్వేం చేయాలో తెలుసా? విశ్వాసముతో నిలబడాలి. చెప్పండి, చెప్పండి సార్, అవునా కాదా? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. హనోకు దేవునికి ఇష్టడైపోయాడంటే అతడికి సంసారం ఉంది, కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు, మనవలు ఉన్నారు, మనవరాండ్రులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు, భార్య ఉంది, సంసారం ఉంది. కానీ అతడు సంసారం చేసుకుంటూ భార్య బిడ్డలను పోషించుకుంటూ దేవునితో సహవాసం చేశాడండి. ఇది గొప్ప విషయం, ఇది గొప్ప విషయం. మరి నువ్వు చేయగలుగుతున్నావా దేవునితో సహవాసము? నడవగలుగుతున్నావా దేవునితో? ఎక్కడండి, నా సమస్యలు నాకున్నాయి, నా బాధలు నాకున్నాయి, నెల వచ్చేటప్పటికి ఎంత చూడాలో తెలుసా, నెల వచ్చేటప్పటికి ఎన్ని కట్టాలో తెలుసా? అది నువ్వు చేసుకున్నది ఎవరికి కావాలి? అవి నువ్వు పోగేసుకున్నావు, నువ్వు కట్టుకోవాలి, నువ్వు తీసుకోవాలి. కానీ వాటిని బట్టి దేవునితో సహవాసం కోల్ దేవుని సహవాసం కోల్పోకూడదు, దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టకూడదు అన్న ఆలోచనతో దేవుడే చూసుకుంటాడు నేను ఆయనతో నడిస్తే అన్న విశ్వాసం ముందు చూసారా? ఆ విశ్వాసం దేవునికి నిన్ను ఇష్టుడిగా మార్చేస్తుంది, ఇష్టురాలుగా మార్చేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. కొంతమంది ఈ సమస్యలను బట్టి ఏం చేస్తారంటే దేవుని సన్నిధిని విడిచిపెడతారు, దేవుని యందు విశ్వాసాన్ని విడిచిపెడతారు. దేవుడు ఎలాగా, దేవుడి తర్వాత ముందు పని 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 అని పనికి వెళ్తారు, పని చూసుకుంటారు. అందుకనే దేవుని సన్నిధిలో ఆయన నిన్ను ఇష్టపడకుండా ఉన్నాడు. పని చేసుకోవద్దని నేను అనట్లా, కానీ దేవుని మీద విశ్వాసం ఉంచాలిగా. దేవునితో నడవాలంటే దేవుని మీద విశ్వాసం ఉంచాలిగా. ఆ విశ్వాసం ఏం జరుగుతుందంటే నిన్ను ఇష్టపడేటట్లు చేస్తుంది. దేవుడు నిన్ను ఇష్టపడేటట్లు చేస్తుంది ఆ విశ్వాసం. విశ్వాసాన్ని కోల్పోకూడదు మొట్టమొదటిగా. విశ్వాసం లేకుండా ఇష్టలై ఉండుట అసాధ్యం. కాబట్టి ఇష్టం కావాలి, దేవుడు మనల్ని ఇష్టపడాలి, మన యందు ఇష్టం కలిగి ఉండాలి. అంటే విశ్వాసంగా ఉండు, దేవుడే చూసుకుంటాడు, దేవుడే చేస్తాడు, దేవుడే నాకు సహకారి, దేవునితోనే నా జీవితం అని విశ్వాసంతో ఉండు, అన్నీ ఆయన చూసుకుంటాడు. విశ్వాసంతో ఉంటే నువ్వు ఇష్టపడతాడండి నిన్ను దేవుడు. ఓకేనా? ముందు హనోకుని ఇష్టపడ్డాడు దేవుడు. హనోకు విశ్వాసం ద్వారా దేవుని యొక్క ప్రేమను జయించాడు. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకోటి ఏంటో చూపిస్తాను చూడండి. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము ఏడవ వచనం.
అయితే
మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. అయితే
ఆయన వెలుగులోనున్న ప్రకారము
ఆయన వెలుగులోనున్న ప్రకారము
మనమును వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసము గలవారం ఎందుము.
అది ఇప్పుడు హనోకు ఏం చేశాడంటే, దేవుడు వెలుగై ఉన్నాడు, నేను వెలుగులోనికి నడవాలి, వెలుగును బట్టి నడవాలి. చీకటిలో ఉన్నాను, చీకటి బ్రతుకు బ్రతుకుతున్నాను, ఈ చీకటిలో నుంచి వెలుగులోనికి వెళితే ఆయన నేను అన్యోన్య సహవాసం కలిగిన వారం అవుతామని అనుకున్నాడు హనోకు. అర్థమవుతుందా? మనం ఎప్పుడు దేవునితో సహవాసం చేయగలుగుతామంటే చీకటిలో నుండి వెలుగులోనికి రావాలి మనం. వెలుగు దేవుడు, నేనే లోకమునకు వెలుగై ఉన్నాను. చీకటిని ద్వేషించు, వెలుగులోనికి రా, వెలుగును చూడు, వెలుగు క్రియలను ఇష్టము కలిగి ఉండు, వెలుగు క్రియలను జరిగించు, చీకటి క్రియలను లయపరచు, చీకటి క్రియలను పాతిపెట్టు. ఎప్పుడైతే నువ్వు వెలుగు క్రియలు జరిగిస్తావో అప్పుడు ఖచ్చితంగా దేవుడుతో సహవాసం అనేది నీకు ఏర్పడుతుంది. స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా చెప్పండి. చీకటి క్రియలేంటి? చీకటి క్రియలేంటి? చీకటి అంటే సాతాను, అపవాది, పాపము. దీనికి సాదృశ్యం, చీకటికి సాదృశ్యం పాపము, అపవాది, చెప్పాలి దుష్టుడు సాతాను, వాడి క్రియలే. వాటిని ద్వేషిస్తే, వెలుగు క్రియలను నువ్వు జరిగిస్తే అన్యోన్య సహవాసం కలిగిన వాడు అవుతావు. స్తోత్రం చెప్పండి గట్టిగా. వెలుగు, వెలుగు కావాలి. ఆయన వెలుగై ఉన్నాడు, నువ్వు వెలుగులోనికి రావాలి అంటే నీలో ఉన్న చీకటి క్రియలు తీసివేయాలా. చీకటి క్రియలు నీలో నుంచి ఎప్పుడైతే తీసివేస్తావో, ఎప్పుడైతే నేను వెలుగులో ఉన్న ప్రకారం, ఆయన వెలుగులో ఉన్న ప్రకారం నేను వెలుగు సంబంధిని అని వెలుగులోనికి వస్తావో, అప్పుడు నీవును ఆయనను అన్యోన్య సహవాసం గలవారిగా మారతారు.
అవునా కదా? సహవాసం. ఇప్పుడు హనోకు జీవితంలో ఒకటి విశ్వాసం. దేవునితో సహవాసం చేయడానికి మొట్టమొదటి మెట్టేంటి? విశ్వాసం. రెండో మెట్టేంటి? వెలుగు సంబంధిగా మారడం. చీకటి సంబంధిగా ఉన్న అతను, చీకటిగా ఉన్న అతను ఇప్పుడు ఎలా మారాడు? వెలుగు సంబంధిగా మారాడు. స్తోత్రం చెప్పాలి. ఎప్పుడైతే వెలుగు సంబంధిగా మారాడో, వెలుగు క్రియలు చేయడం మొదలుపెట్టాడో, దేవునితో సహవాసం ఏర్పడింది అతనికి. దేవునితో సహవాసం ఏర్పడింది. ఈ రెండు విషయాలు గుర్తుంచుకోండి. మూడో విషయం చెప్తున్నాను. మూడో విషయం చివరి విషయం అన్నమాట. ఇంక సమయం లేదు, ముగించేస్తున్నాను ఈ విషయం చెప్పి. ఆమోసు గ్రంథము మూడో అధ్యాయము మూడో వచనం
సమ్మతింపకుండా
జాగ్రత్తగా వినాలి. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా.
ఇద్దరు కూడి నడుతురా?
స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఇప్పుడు కలిసి నడవాలి అంటే, కలిసి బ్రతకాలి అంటే, కలిసి సహవాసం చేయాలి అంటే సమ్మతించబడాలి ఇద్దరికీ కూడా. సమ్మతి కలిగిన మనసు ఉండాలి. ఓకే, అర్థమవుతుందా మీకు? హనోకు దేవునితో నడిచాడు, దేవునితో జీవించాడు, దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. మూడు వందల సంవత్సరాలు వాళ్ళ సహవాసం చెడిపోలేదు. మూడు వందల సంవత్సరాలు వాళ్ళ సహవాసంలో ఎటువంటి లోపము లేదు. అవునా? మూడు వందల సంవత్సరాలు. మనం ఒక సంవత్సరం మందిరానికి వస్తే నెక్స్ట్ సంవత్సరం ఏదో ఒక అభ్యంతరం పెట్టుకుని ఇంటికాడ కూర్చుంటాం మనం. ఆలోచించండి, మూడు వందల సంవత్సరాలు హనోకుకి దేవునికి ఉన్న సహవాసంలో ఎటువంటి లోపము లేదు, ఎటువంటి అభ్యంతరము లేదు, ఎలాంటి లో లోపము లేకుండా వాళ్ళు మూడు వందల సంవత్సరాలు వాళ్ళ సహవాసం అలా కొనసాగిందంటే అర్థం చేసుకోండి. హనోకు దేవునితో సమ్మతించాడు, దేవుడు హనోకు ప్రవర్తనతో సమ్మతించాడు. సమ్మతి కలిగి లేకుండా ఇద్దరు కలిసి జీవించలేరు, ఇద్దరు కలిసి నడవలేరు. భార్య భర్తలైనా సరే వాళ్ళు డెబ్బై సంవత్సరాలు జీవించవలసిన జీవితం సమ్మతి కలిగితేనే డెబ్బై సంవత్సరాలు కొనసాగుతుంది, లేకపోతే మధ్యలో డైవర్స్, విడాకుల వరకు వెళ్ళిపోతుంది. కొంతమంది విడాకులు ఇచ్చుకోరు కానీ ఒక ఇంట్లోనే ఉంటారు కానీ మాటలు ఉండవు. భర్త ఉంటే భర్తది, భార్య ఉంటే భార్యది, ఇలా కూడా ఉంటారంటే ఇలా కూడా ఉన్నారు. నేను ఇద్దరు ముగ్గురిని చూశాను. భర్త వండుకుంటాడు వేరేకుండా, బా బయటికి మాత్రం భార్య భర్తలు, లోపల మాత్రం వీళ్ళిద్దరూ ఆగర్భ శత్రువులు, మాట్లాడుకోరు, చాలా భయంకరంగా ఉంటారు. ఇలాంటి కుటుంబాలు ఉన్నాయి, నేను చూశాను. దేవునికి మహిమ కలుగును గక్క. భర్త బ్రతికున్నంత వరకు వండుకున్నాడు, భార్య బ్రతికున్నంత వరకు ఆమె వండుకుంది. ఇద్దరికి ఒక ఇంట్లోనే ఉంటున్నారు కానీ కొండలు వేరు, కంచాలు వేరు, మంచాలు వేరు, అన్నీ వేరే. ఏ సమ్మతించబడలేదు. ఓ సంవత్సరం ఉన్నారు, రెండు సంవత్సరాలు ఉన్నారు, లేకపోతే పది సంవత్సరాలు ఉన్నారో తెలియదు, కానీ తర్వాత ఇంకా సమ్మతించబడలేదు. వారిద్దరికి మాట కలవలేదు, ఆలోచనలు కలవలేదు, నడవడికలు కలవలేదు, ఉద్దేశాలు కలవలేదు, సపరేట్ అయిపోయారు.
కానీ దేవునితో మూడు వందల సంవత్సరాలు హనోకు వాళ్ళ సహవాసములో లోపము లేకుండా నడిచాడు అంటే కారణం ఏంటో తెలుసా? సమ్మతి కలిగిన మనస్సు. సమ్మతి కలిగిన మనస్సు. దేవుని ఆజ్ఞలతో, దేవుని ఆలోచనలతో, దేవుని తలంపులతో, దేవుని మాటలతో సమ్మతించగలిగాడు కాబట్టి మూడు వందల సంవత్సరాలు నడిచాడు దేవునితో, సహవాసంలో ఉన్నాడు. ఈరోజు దేవునితో సహవాసం చేయాలంటే మొట్టమొదటిగా నీవు విశ్వాసముతో ఆయనకి ఇష్టడిగా మారాలి. రెండు, వెలుగు సంబంధిగా మారాలి. మూడు, ఆయన నీతో మాట్లాడుతున్న దానికి సమ్మతించాలి. లేదు ప్రభా, నా వల్ల కాదు, నేను చేయలేను ప్రభా, నేను ఇలా ఉండలేను ప్రభా, నేను ఇలా తీయలేను ప్రభా, నేను ఇలా ఇవ్వలేను ప్రభా, నేను ఇలా ఉండలేను ప్రభా, నా సమస్యల ప్రభా, నా కష్టాల ప్రభా, నా భార్య ప్రభా, నా బిడ్డల ప్రభా. నో, ఇవన్నీ పక్కన పెట్టి ఆయన మాటతో సమ్మతించగలిగితే, ఆయన మాటను బట్టి నువ్వు నడవగలిగితే నువ్వు అన్యోన్య సహవాసం కలిగిన వాడు అవుతావు. ఎంతమందికి అర్థమవుతుంది చెప్పాలి? సహవాసం, దేవునితో సహవాసం చేయాలంటే ఈ మూడు విషయాలు చాలా ఇంపార్టెంట్. ఒకటి, విశ్వాసముతో ఇష్టడుగా మారాలి. రెండు, వెలుగు సంబంధిగా మారాలి. మూడు, సమ్మతించాలి. ఇద్దరు కలిసి నడవాలంటే సమ్మతించాలి. దేవునితో నువ్వు నడవాలన్నా, దేవుడు నీతో నడవాలన్నా నువ్వు దేవునితో సమ్మతించాలి. ఆయన మాటలు నీకు సమ్మతిగా ఉండాలి. ఆయన ఆజ్ఞలు నీకు సమ్మతిగా ఉండాలి. ఎస్ ప్రభువా, నేను పాటిస్తాను. ఎస్ ప్రభువా, నేను నడుస్తాను. ఎస్ ప్రభువా, నేను జరిగిస్తాను, నేను జరిగిస్తాను. ఎప్పుడు నీవు ఇలాగ నడుస్తావో, ఎప్పుడు ఈ విధంగా ఉంటావో, అప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో దేవునితో ఒక సహవాసం ఏర్పడుతుంది. ఎంతమందికి అర్థమైంది?